తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం చిన్న బొడ్డు వెంకటాయపాలెంలో వేచేస్తున్న శ్రీ బాల విజయ కనక దుర్గాదేవి ఆలయంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలను ఆలయ ప్రధాన అర్చకులు కొండవీటి శ్రీరామ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు దోమ రామారావు కుమారుడు బ్రహ్మస్వామి పుట్టినరోజు సందర్భంగా ఆలయం వద్ద 1000 మందికి అన్నదానం చేశారు. తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం చిన్న బొడ్డు వెంకటాయపాలెంలో వేచేస్తున్న శ్రీ బాల విజయ కనక దుర్గాదేవి ఆలయంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలను ఆలయ ప్రధాన అర్చకులు కొండవీటి శ్రీరామ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు దోమ రామారావు కుమారుడు బ్రహ్మస్వామి పుట్టినరోజు సందర్భంగా ఆలయం వద్ద 1000 మందికి అన్నదానం చేశారు.
ఇంటి వేలుపు నీవుగా వెన్ను, ఇంటి వేలుపు నీవుగావును, వింత నుండే పైడ తల్టబాయగా చంద్రరావుని ఉద్ధరించాలి, మొర ఆలకించాలి, మోక్షమొసగితివి ప్రసాదమొసగితివి. కన్న తల్లి కనక దుర్గా కదలి రావమ్మా, నిన్ను విడసి నిమిషమైన.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో వేంచేసి ఉన్నటువంటి దాడ ప్రదేశంలో శ్రీ బాల విజయకనక దుర్గామ్మవారి యొక్క ఆలయంలో శ్రావణ మాస సందర్భంగా ఈరోజు శ్రావణ మాసం శుక్రవారం రావడం విశేషం. అది కూడా మొదటి రోజు రావడం చాలా విశేషంగా భావిస్తూ భక్తులందరూ కూడా ఈ శ్రావణ మాసం వచ్చేసరికి అందరూ కూడా వరలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేద్దామని చెప్పి అందరూ సంకల్పిస్తారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే విష్ణువక్షస్థలే దేవి నారాయణీ నమోస్తుతే అని చెప్పి ప్రతి ఒక్క మానవులు కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం చాలా శ్రేష్టం. ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చేత సమస్త జనులందరికీ కూడా సమస్తమైనటువంటి వరాలిచ్చేటువంటి తల్లి మనందరికీ కూడా అనిమాది అష్టైశ్వర్యములన్నీ కూడా కలగజేసేటువంటి మాసం శ్రావణ మాసం. అటువంటి మహోన్నతమైనటువంటి మాసంలో ఈ రోజున ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి అమ్మవారికి లలితా సహస్రనామంతో భక్తులందరి చేత కూడా కుంకుమార్చన పూజా కార్యక్రమాలు జరిగాయి.
శుక్రవారం, అలాగే అంత ముందు రోజు మన దోమ రామారావు గారి అబ్బాయి పుట్టినరోజు, ఈ రెండు ఒకేసారి రావటం, ఈ రోజు ఆయనే వాళ్ళ కుటుంబం మొత్తం అందరూ కూడా మొత్తం అందరినీ పిలిపించి ఆ కార్యక్రమాన్ని ఈ శుక్రవారం అన్న సందర్భ రూపంలో జరిపించుకుంటూ మన దోమ రామారావు గారు ఈ ఆలయ నిర్మాణ ప్రెసిడెంట్ గారు ఈ కార్యక్రమం చాలా చక్కగా, అదేవిధంగా దసరాలో జరగబోయే జనం ఈరోజు చాలా వైభవంగా చూసాం. ఎందుకంటే స్కూల్ పిల్లల్ని మొత్తం 350 మంది వాళ్ళని కూడా రప్పించి ఈ యొక్క అన్న సంతర్పణం పెట్టడం అన్న సామాన్య విషయం కాదు.